టాయిలెట్లో పోతూ ఉంటుంది. దానివల్ల రక్తహీనత వస్తుంది. ఈ మలబద్ధకాన్ని నివారించగానే మొలలు ఆటికంత అవే పోతాయి. మలబద్ధకం వల్ల మలద్వారము దగ్గర చర్మము నిలువుగా చీలటం వల్ల మల విసర్జన సమయంలో తీవ్రమైన నొప్పి. దీన్ని వైద్య పరిభాషలో ఫిషర్ అంటారు. పైల్స్ అనగా నొప్పి ఉండదు, రక్తం మాత్రమే కారుతుంది. బాగా తీవ్రమైన నొప్పి వచ్చిందంటే అది ఫిషరు. మల విసర్జన పూర్తయిన తర్వాత కూడా వదలను నిన్ను వదలననే విధంగా నాలుగైదు గంటలు నరకయాతన. అటువంటి నొప్పికి కారణమైన మలబద్ధకాన్ని నివారిస్తుంది ఈ యొక్క తాటి బెల్లం. ఏడు, పార్శ్వపు నొప్పి. ఒక పక్కే నొప్పి వస్తుంది. ఆ నొప్పి వచ్చినప్పుడు వికారము, వాంతి, ఆ రోజు మొత్తం కూడా మనస్సు చెడిపోతుంది, మూడ్ ఆఫ్, పని చేయలేరు. దాన్ని పార్శ్వపు నొప్పి వైద్య పరిభాషలో మైగ్రేన్ అంటారు. మైగ్రేన్ రాకుండా తాటి బెల్లం నివారించడమే కాకుండా మైగ్రేన్ ఇక ప్రారంభమవుతుందని తెలవగానే, సంకేతాలు రాగానే తాటి బెల్లాన్ని తినటము ద్వారా మైగ్రేన్ని రాకుండా కూడా చేయొచ్చు అని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక ఎనిమిది, గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, వీటన్నిటినీ నివారించే గుణం ఉంది తాటి బెల్లానికి. దగ్గు, పడిశము, దగ్గితే కళ్ళిపట్టం, వీటన్నిటికీ పరిష్కారము తాటి బెల్లం.